దయచేసి గమనించమని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా మరొక
మూడు విడతల్లో నిర్వహించిన గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎక్కడా ఎలాంటి గొడవలు లేకుండా నిష్పక్షపాతంగా జరిగాయని తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి తెలిపారు. ఎన్నికల ప్రక్రియ మొత్తం ప్రశాంతంగా సాగిందని, రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుత వాతావరణంలో పోలింగ్ పూర్తి అయిందని చెప్పారు. ఎన్నికల నిర్వహణలో పోలీస్ బలగాలు సమర్థంగా పనిచేశాయని, ముందస్తు ప్రణాళికలతో బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు. సమయాత్మక ప్రాంతాల్లో ప్రత్యేక నిఘా పెట్టామని, ఎలాంటి అవాంఛనీయ ఘటనలను అవకాశం ఇవ్వలేదని చెప్పారు. ప్రజల సహకారం కూడా ఎన్నికలు సజావుగా జరగడానికి కీలకమని
చేసే కేసులలో కూడా అట్లా క్రైమ్ ఇంతకుముందు చెప్పినట్టుగా 2.33% తగ్గిందన్నమాట. క్రైమ్ అగెన్స్ట్ విమెన్, మహిళల పట్ల చూస్తే అందులో డౌరీ మర్డర్స్ లాస్ట్ ఇయర్ పోలిస్తే సేమ్ ఉన్నాయి. ఇన్ఫాక్ట్ ఈ సంవత్సరం లోయెస్ట్, ఈ లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం డౌరీ మర్డర్స్ లోయెస్ట్ అన్నమాట. లాస్ట్ 5 ఏళ్లలో చూస్తే 21లో 33 డౌరీ మర్డర్లు అయినాయి, 22లో 2022లో 40 అయినాయి, 2024లో 23లో 33 అయినాయి, 24లో 22 అయినాయి, ఈ సంవత్సరం కూడా 22 అయినాయి. లాస్ట్ 5 ఏళ్లలో పోలిస్తే డౌరీ డెత్స్ ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ లోయెస్ట్, ఈ సంవత్సరం 127, 126 అయితే ఈ సంవత్సరం 127. విమెన్ మర్డర్, విమెన్ మహిళల్లో జరిగిన.